ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒకసారి ఐదు సూత్రాలు, ఆరు సూత్రాలు, ఎనిమిది సూత్రాలు మరియు పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి వివరణ గురించి ఇక్కడ రాసుకున్నట్లయితే, పెద్ద మనుషుల ఒప్పందం, పెద్ద మనుషుల ఒప్పందం. ఈ పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి చూసినట్లయితే ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తారీఖున పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. ఇందులో తెలంగాణ నుండి నలుగురు వ్యక్తులు మరియు ఏపీ నుంచి నలుగురు వ్యక్తులు, మొత్తం ఎనిమిది మంది పెద్ద మనుషుల ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందాన్ని న్యూఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ హైదరాబాద్ హౌస్లో చేసుకోవడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి ఏడవ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. ఏడవ రాజ్యాంగ సవరణ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఉంటాయి. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలోని ఆర్టికల్ చూసినట్లయితే ఆర్టికల్ ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి లెవెన్లో ఈ పెద్ద మనుషుల ఒప్పందాన్ని పొందుపరచడం జరిగింది. ఇది పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి. పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాల గురించి క్లియర్గా నేర్చుకోవాలి. మరియు ఎనిమిది సూత్రాల పథకంలోని అంశాలు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఎనిమిది సూత్రాల ఎనిమిది సూత్రాలు ఎనిమిది సూత్రాలు ఈ ఎనిమిది సూత్రాల పథకం గురించి మనం తెలుసుకోవాల్సిన అంశం చూసినట్లయితే ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఏప్రిల్ పదకొండు తారీఖున ఎనిమిది సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఎనిమిది సూత్రాల పథకంలో ఎనిమిది అంశాలు ఉంటాయి. ఈ ఎనిమిది సూత్రాల పథకంలో భాగంగా రెండు కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అది వశిష్ఠ భార్గవ కమిటీ, ఇది మిగులు నిధులపై అధ్యయనం చేస్తుంది. మరియు కైలాసనాథ కైలాసనాథ వాంచు కమిటీని నియమించారు. ఇది స్థానికత ముల్కీ నియమాలపై ముల్కీ నియమాలపై అధ్యయనం చేస్తుంది. ఈ ఎనిమిది సూత్రాల పథకంలో పథకాన్ని ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఇందిరాగాంధీ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఇందిరాగాంధీ గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎనిమిది సూత్రాల పథకానికి సంబంధించి. ఇప్పుడు ఐదు సూత్రాల పథకానికి సంబంధించి చూసినట్లయితే ఐదు సూత్రాల పథకాన్ని పంతొమ్మిది వందల డెబ్భై రెండు నవంబర్ నవంబర్ ఇరవై ఏడు తారీఖున ఐదు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఐదు సూత్రాల పథకంలో ఐదు అంశాలు ఉంటాయి. ఈ ఐదు సూత్రాల పథకాన్ని కూడా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ హయాంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ ఆరు సూత్రాల గురించి రాసుకున్నట్లయితే ఆరు సూత్రాల పథకాన్ని పంతొమ్మిది వందల డెబ్భై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటి తారీఖున ఆరు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆరు సూత్రాల పథకంలో ఆరు అంశాలు ఉంటాయి. ఆరు సూత్రాల పథకాన్ని కూడా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గవర్నమెంటు ప్రవేశపెట్టడం జరిగింది. ఆరు సూత్రాల పథకాన్ని జై తెలంగాణ ఉద్యమం మరియు జై ఆంధ్ర ఉద్యమాన్ని అణచడానికి ఆరు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ ఆరు సూత్రాల పథకాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి ముప్పై రెండవ రాజ్యాంగ సవరణ ముప్పై రెండవ రాజ్యాంగ సవరణ చేసి ఆరు సూత్రాల పథకాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ చూస్తే మూడు వందల డెబ్బై ఒకటి డిలో పొందుపరచడం జరిగింది. ఈ ఆరు సూత్రాల పథకాన్ని అమలు పరచడానికి కేంద్ర గవర్నమెంట్ ఒక ఒక జీవోని జారీ చేయడం జరిగింది. అది ఐదు వందల ఇరవై నాలుగు ఈ ఈ అనే జీవోని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆరు సూత్రాల పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర గవర్నమెంట్ ఒక జీవోని రిలీజ్ చేయడం జరిగింది. ఆరు వందల డెబ్బై నాలుగు జీవో నంబర్ ఆరు వందల డెబ్బై నాలుగు. ఈ ఆరు సూత్రాల పథకంలో భాగంగా రిలీజ్ చేసిన కేంద్ర గవర్నమెంట్ జీవో చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ పద్దెనిమిది తారీఖున అక్టోబర్ పద్దెనిమిది తారీఖున ఈ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం జీవో విధించిన డేట్ చూసినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ఇరవై తారీఖున ఆరు సూత్రాల పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఆరు వందల డెబ్బై నాలుగు జీవో. ఇవి ముఖ్యమైన అంశాలు. ఈ ముఖ్యమైన అంశాలపై ఫోకస్ చేసినప్పుడు మనకు ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. వీటి గురించి ప్రతిసారి ఈ కాంపిటేటివ్లో అడగడం జరుగుతుంది కాబట్టి వీటిపై మనకు అవగాహన ఉండాలి. వీటిని ఫోకస్ చేసి మనం చదువుకున్నట్లయితే, ఈ విధంగా మనం చదువుకున్నట్లయితే రేపు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి వీటిని ఎక్కువగా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని బిట్టు పడే ఓరియంటేషన్లో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మీరు చేయాల్సింది మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయడం. మరి ఈ వీడియోస్కు లైక్ కొట్టి షేర్ చేసినట్లయితే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్.